హాయ్ అండి, ఈరోజు వీడియోలో high neck blouse cutting ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ఫుల్గా క్లోజ్ ఉంటుందండి చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేప్ అనమాట. బాగా ట్రెండీ మోడల్ ఉన్న ఎవరికైనా సెట్ అయ్యేటట్టు ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. చూడండి ఎంత బాగుందో చూసారు కదా. ఇప్పుడు ఈ blousecutting ఎలా చేయాలో చూపిస్తాను. అయితే నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇలాంటి బ్లౌజ్ కాకుండా వేరే బ్లౌజ్ ఇచ్చి మన high neck blouse cut చేసుకునేటప్పుడు ఎలాగా మెథడ్ వాడాలో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మనకి ఈ ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి దీని ప్రకారం ఎలాగ కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చేసి హై నెక్ బ్లౌజ్ కుట్టమంటే ఎలా కుట్టాలో కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి ఎల్ షేప్ అనేది ఎంత గ్యాప్ వచ్చింది చూసారా, ట్రయాంగిల్ వచ్చినట్టు వచ్చింది కదా అలాగా. సో అలా రావాలంటే మంచి నీట్గా కుదరాలంటే ట్రెండీ మోడల్ అయినది మనకి ఇది ఇప్పుడు ఫ్యాషన్గా ఉందండి హై నెక్ బ్లౌజ్ అనేది. ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ అనమాట. సో నా స్టైల్లో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర అయితే మనకి కర్వ్ అనేది తిరిగింది. చెప్తాను, ప్రతిదీ వివరంగా చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే సరిపోతుంది. నార్మల్గా హై నెక్ బ్లౌజులు కానీ కాలర్ నెక్ బ్లౌజులు కానీ స్ట్రైట్ కటింగ్ అయితేనే బాగుంటుందండి. కానీ వీళ్ళకి క్రాస్ కటింగ్ ఉంది కాబట్టి మనం క్రాస్గానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఆది బ్లౌజు ఇలాగే ఇచ్చారు కాబట్టి. ఇక్కడ చూడండి, మరి నేను పోగు లాగితే కూడా క్రాస్గానే వచ్చింది చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇలాగ పోగు లాగామనుకోండి, క్రాస్గా వచ్చిందంటే క్రాస్ కటింగ్ అని అర్థం. ఇప్పుడు నేను ఒకటిన్నర మీటర్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి, ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజు, మనకి వచ్చేసి ఫార్టీ టూ సైజ్ బ్లౌజు, పైగా హై నెక్ బ్లౌజ్ కాబట్టి మనకు కొంచెం ఎక్కువే తీసుకోవాలి. నేనైతే ఒకటిన్నర మీటర్ తోటి లైనింగ్ తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఫోర్ ఫోల్డింగ్ చేశాను హ్యాండ్స్ కటింగ్ కోసం. మన మెథడ్ ప్రకారం ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఎలాంటి మోడల్ అయినా సరే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి నేనైతే హ్యాండ్ కోసం అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. సో దీన్ని పక్కన పెట్టేసుకుని ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకున్నాను. అయితే వీళ్ళు పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారని చెప్పేసి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టుకున్నాను అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో హ్యాండ్ హైట్ ఇక్కడ మార్కింగ్ నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. అయితే చంక డౌను ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ త్రీ ఉందండి. మూడున్నర తీసుకుంటే సరిపోతుంది, కానీ మనకి ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి నేను ఒకసారి అయితే చెక్ చేస్తాను. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత ఆర్మ్ లూజ్ కూడా ఇలాగా కుట్టు ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ వేస్తాను చంక దగ్గర. చూడండి ఇక్కడ చంక దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే వీళ్ళు ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, ఒకసారి చెక్ చేద్దాం మనది వాళ్ళది కరెక్ట్గా ఉందా లేదా అనేది. చూడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో ఇలా మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు చూడండి చంక డౌన్ ఎంత వచ్చిందో హ్యాండ్ డౌన్ అనేది చూడండి. ఫస్ట్ అయితే ఆర్మ్ లూజ్ చూపిస్తాను. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఫస్ట్ అయితే చెక్ చేసేయండి ఇలాగా.
ఇలా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు, ఫస్ట్ సైడ్ జాయింట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు తొమ్మిది మీద మూడు గీతలు వచ్చిందండి. Nine point three deep neck బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది, కానీ ఇప్పుడు ఇది మాత్రం మనం హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఆ మెథడ్ ఫాలో అవ్వకూడదు. చూడండి, మనం తొమ్మిది ఇంచులు వస్తే మూడున్నర తీసుకుంటాం కదా, దీన్ని కూడా మూడున్నర తీసుకోవాలి. మనకు కూడా మూడున్నర వచ్చింది. అయితే నాకు నైన్ పాయింట్ త్రీ అనేది కొంచెం ఈ క్లాత్ కన్నా ఎక్కువ ఉందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే జాయింట్ వేసుకున్న తర్వాత లోత్ అనేది తీసుకోవాలన్నమాట, ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది. అప్పుడు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఎంతవరకు అయితే ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే నాకు క్లాత్ అయితే కావాలి జా జాయింట్ పడడానికి మాట. ఇక్కడ టూ ఇంచెస్ అయితే కరెక్ట్గానే వచ్చేసింది, కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం నాకు నైన్ ఇంచెస్ వరకు అయితే ఎగస్ట్రా కావాలన్నమాట. సో నేను అందుకనే నేను ఒకటి పావు ఒకటిన్నర మీటర్ తోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ క్లాత్ని కట్ చేసుకుని సైడ్కి జాయిన్ చేసుకుంటాను. ఇలా జాయిన్ చేసుకుంటాం వల్ల మనకి హెచ్చు తగులు రాకుండా నీట్గా వస్తుందండి. బొటిక్లో మనం ఎలాగైతే కుడతామో, ఎవరైతే కుడతారో అలా ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. అతుకులేసి కుడితే మన ఇంట్లో వాళ్ళు కుట్టినట్టే ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత జాయింట్ వేసుకుందాం. ఇలా మీకు చూపిస్తాను. నేనైతే మార్కింగ్ వేసుకోకపోయినా కూడా కట్ చేయగలను, కానీ మీకు తెలియాలి కదా. ఇలా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇలాగ జాయింట్ పడుతుంది. కింద అవసరం లేదు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచే మనకి జాయింట్ అనేది కావాలి కాబట్టి నేను ఇక్కడ జాయింట్ వేసుకుని వచ్చిన తర్వాత హ్యాండ్ లోత్ అనేది తీస్తాను. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత మనం ఎక్కడి నుంచి చూసుకున్నాం, ఇలా చూసుకున్నాం. ఎలా చూసుకున్నామో చూసుకోండి. అడ్జస్ట్మెంట్ అనేది ఎలాగవుతుంది ఏంటనేది చూసుకోవాలి, లేకపోతే మనకి ఇంత కట్ చేసినది కూడా వేస్ట్ అయిపోతుంది. ఇలాగైతే కరెక్ట్గా వస్తుంది మనకి. చూడండి ఇలాగా, ఓకేనా. ఇక్కడ నీట్గా కట్ చేస్తాను. కట్ చేసుకుని జాయింట్ వేసుకుని వస్తాను. మీరు కూడా జాయింట్ వేసుకున్న తర్వాతనే మీరు లోతు కట్ చేసుకుంటే ఇంకా బాగా ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఇది కూడా సపరేట్గా కట్ చేసుకోండి మొత్తం కూడాని. ఇలా కట్ చేసుకుని ఇక్కడ కూడా నీట్గా కూరాస్ ఏమైనా ఉంటే సపరేట్ చేసేసుకోండి. ఇక్కడ కూర కట్ చేసుకుంటే ఇంకా బెటరు. సో ఇప్పుడు మనం నేనైతే జాయిన్ చేసుకుని వచ్చేస్తాను ఇలాగా. చూడండి, పైన ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి కింద వరకు మనం ఒక కుట్టు వేసేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో నేనైతే స్టిచ్ వేసుకుని వచ్చేసానండి. నేను హ్యాండ్ డౌన్ కూడా ఎక్స్టెండ్ చేసాను ముందుకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నైన్ పాయింట్ త్రీ వరకు వచ్చింది. ఇక్కడ నైన్ పాయింట్ త్రీ వరకు వచ్చింది. ఒక మార్కింగ్ వేసేసాను. ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం తీసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని కట్ చేసేసుకుంటాం. ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది. మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకుని ఇది మాట మన ఎగస్ట్రా ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకుందాము. టూ లేయర్స్ని సపరేట్గా చేసేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా. ఇప్పుడు నేనైతే ఇక్కడ నుంచి ఇలా ఓపెన్ చేస్తాను. ఇక్కడ ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ తీసుకుంటాం కదా. ఇప్పుడు టూ లేయర్స్ని ఇలా సపరేట్ చేసేసుకుని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇక్కడ ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. ఇది ఏ ప్లేస్ అంటే ఆర్మ్ లూజ్కి మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటికి మిడిల్లో ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే మనకి ఇలాగ ఐబ్రో షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదంతా కూడా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. దీన్ని కూడా ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎడ్జెస్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ కాబట్టి హైట్ అనేది ఎక్కువే ఉండాలి. పైగా మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ పాత బ్లౌజు సింక్ అయిపోయే ఉంటుంది కాబట్టి మీరు వన్ ఇంచ్ తీసుకుంటే కింద పట్టి అతకడానికి ఒక పావు ఇంచు, మిగతాదంతా హైట్ కింద ఉంటుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, అది డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రమే ఆ ఫార్ములా వర్తిస్తుంది. దీనికి మాత్రం చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట. నెక్ పైకి ఉంది కాబట్టి నెక్ కింద నుంచి చూసుకుంటానికి రాదు. అదే నెక్ కిందకుంటే నెక్ కింద నుంచి చూసుకోవచ్చు. కానీ ఇక్కడ నెక్ పైకి ఉంది కాబట్టి చంక కింద నుంచి ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు చూసుకుంటే నాకు ఇరవై రెండున్నర వచ్చింది. ఇరవై రెండున్నర అంటే మనకి ఇది ఫుల్ బాడీ వచ్చేసి నలభై ఐదు పావు వరకు వచ్చిందనమాట. అర్థమైంది కదా, forty five and half forty five and half వరకు వచ్చింది. ఇప్పుడు ఇరవై రెండున్నర కదా, ఇరవై రెండున్నరని మనం సగానికి అంటే ఒక పార్ట్ తీసుకుంటే పదకొండు పావు వస్తుంది. నేను పదకొండు పావుకి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ హైటు. ఇలా బ్యాక్ పార్ట్ హైట్ అనేది ఇలాగ తిన్నగా పట్టేసుకుని కింద మనకి హైట్ నెక్ ఏం దించకూడదండి. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి నార్మల్గా అయితే డీప్ నెక్ బ్లౌజ్ కిందకి దింపుతాను కదా మన హైట్ పెంచినప్పుడు, కానీ ఇక్కడ దింపకూడదు అనమాట. నెక్ పైకే ఉండాలి హై నెక్ కాబట్టి. సో నేనైతే ఇలాగా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత నెక్ డీప్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు. సో మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఇలా పెట్టేసుకుని చూసుకున్నా మీకు నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. బ్యాక్ నెక్ డీప్ ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ నెక్ దగ్గర ఖర్చు కోసం ఒక పావు ఇంచు. సో మొత్తానికి మనకి వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. సో నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది నాకు. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నా పర్లేదండి, కానీ వీళ్ళకి బాగా సెట్ అయింది బ్లౌజ్ అన్నారు కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదండి, బయట కుట్టించిన బ్లౌజు.
వేరే వాళ్ళు కుట్టారనమాట. చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది నాకు. అందుకనే నెక్ డీప్ అనేది దింపకూడదు అనమాట హై నెక్ బ్లౌజులకి. ఇప్పుడు మనకి షోల్డర్, మనం తీసుకున్న బ్లౌజు ఆది బ్లౌజ్ కూడా మీకు హై నెక్ బ్లౌజ్ అయితే ఇలాగే షోల్డర్ కొలతనే తీసుకోవాలి. పక్కన ఒక పావు ఇంచు వదిలేసుకుని, అంటే మనకి షోల్డర్ జాయింట్ కోసం ఇక్కడ ఒక పావు ఇంచు పదహారున్నర వచ్చింది, అంటే ఎనిమిది పావు అనమాట. ఒక వన్ సైడ్ ఫోల్డింగ్ వచ్చేసి ఎనిమిది పావు. అదే మనం చెస్ట్ లూజ్ ప్రకారం చూసుకున్నా కూడా ఎనిమిది పావు వస్తుందండి. మన రూల్ ప్రకారం ఎలా తీసుకుంటాం, చెస్ట్ వచ్చేసి పదకొండు పావు కదా, పదకొండు పావుకి ఐదున్నర కలిపితే పదహారున్నరే వస్తుంది. నేను దాని గురించి వేరే చెప్తాను. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ కూడా మనకి హై నెక్ బ్లౌజ్ ఉంటే ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి ఇలాగా, ఓకేనా. చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేశాను పదకొండు పావుకి. చూడండి మనకి నెక్ షోల్డరు మీకు తీ తీసుకుంటాం రాదు అనుకుంటే మాత్రం బాడీ మెజర్మెంట్ నుంచి నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అవ్వండి. పదకొండు పావుకి ఐదున్నర కలిపితే మనకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. కానీ మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు చంక డౌను ఎంత తీసుకున్నాం మన షోల్డరు ఎనిమిది పావు కదా, ఇది కూడా ఎనిమిది పావు తీసుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఆర్మ్ రౌండ్ అనేది. సో పైన ఎనిమిది పావు కదా, కింద కూడా ఎనిమిది పావు తీసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చండి, ఇంకా కింద నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా కింద నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. కానీ ఇలా అయినా కరెక్ట్గానే వస్తుంది. మనమైతే మన మెథడ్ ప్రకారం ఫాలో అవుదాము. దీనికన్నా మంచి ఫిట్టింగ్ రావచ్చేమో మన మెథడ్ అనేది తెలియదు కదా. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని హ్యాండ్ జాయింట్ కోసం ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. వీళ్ళ కింద చిన్న షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలాగా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. నార్మల్గా అయితే ఎవరికైనా మూడు ఇంచులు ఇస్తారండి నెక్ విడత అనేది. చూడండి ఇక్కడ కూడా మూడు ఇంచులే ఉంది. సో మనం ఏ మెథడ్లో అయితే ఫాలో అవుతున్నామో మనం వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ కూడా అలాగే ఉందన్నమాట. అందుకనే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది. కింద వచ్చేసి ఒకటిన్నర తీసుకోవాలి. షో మనకి ఇలాగా నెక్ వచ్చేసి షోల్డర్లో నెక్ వచ్చేసి మూడు తీసుకోవాలి. వాళ్ళు కూడా మూడే తీసుకున్నారు. ఇలా బాక్స్ లాగా రెడీ చేసేసుకుని ఇలాగా సింపుల్గా కర్వ్ తీసేసేయండి లైట్గా, అంతే సరిపోతుంది. ఓకేనా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా పదకొండు పావుకి ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఇలాగా ఎల్ షేప్ వచ్చేటట్టు ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగ చెస్ట్ దగ్గర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను కెమెరా ముందు మొత్తం చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ తీసుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారంటే చంక లూజ్ దగ్గర నుంచి షోల్డర్కి కొలుచుకుంటారనమాట. ఆర్మ్ రౌండ్ అనేది అలా కొలుచుక కొలవకండి, కరెక్ట్గా రాదు. నేను చెప్పిన మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం ఎంత చెక్ చేసుకోవాలి చూడండి. నెక్ వచ్చేసి ఒకటిన్నర, అది బాగా గుర్తుపెట్టుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచు.
అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మీకు హై నెక్ అవ్వదనమాట. మామూలుగా పెద్దవాళ్ళు ఎలాగైతే బ్లౌజ్ వేసుకుంటారో ఆ బ్లౌజే అవుతుంది. సో ఇప్పుడు చూడండి, మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా కొలుచుకుంటారు చాలామంది, కొన్ని వీడియోస్లో చూశాను. ఇలా తీసుకుంటే కరెక్ట్గా రాదండి. నేను చెప్పిన మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఇంకో మూడు మీద తొమ్మిది మీద మూడు గీతలు అనేది పైకి వచ్చిందన్నమాట, రాంగ్ వస్తుంది. ఇక్కడ చూడండి, మనం స్లోప్ తీసుకోవాలండి. ఆ స్లోప్కి ఎంత తీసుకుంటాం, ఒక హాఫ్ ఇంచ్ అంత తీసుకున్న తర్వాత మనం ఇలాగ కొలుచుకోవాలన్నమాట. షోల్డర్ కుట్టు వదిలేసి గీత పక్క నుంచి కొలుచుకుంటే నాకు తక్కువే వచ్చింది, అంటే ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ వచ్చేసింది అనమాట. తొమ్మిది పావు కాకుండా తొమ్మిదిన్నర వచ్చింది. కొంచెం పైకి పెట్టాను, లూజు ఉంటే ముడతలు వస్తుంది. ఇలా పైకి పెట్టుకున్న తర్వాత నేను కర్వ్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను. పావు ఒక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని స్లోప్కి కావాల్సిన కూడా ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. సో నాకు ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చింది. అంటే ఆర్మ్ డౌన్ అనేది నేను ఎనిమిది ఇంచులకైతే సెట్ అయిందనమాట. సో వీళ్ళు కూడా అంతే తీసుకున్నారండి. చూడండి, వీళ్ళు కూడా అంతే తీసుకున్నారు కరెక్ట్గా. ఇలా చెక్ చేసుకున్నా కూడా మీకు తెలిసిపోతుంది, మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందంటేనే ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. చూడండి, మళ్ళీ చూపిస్తాను. తొమ్మిది పావు నాకు కరెక్టే తొమ్మిది పావుకి మ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. దీనికోసం మళ్ళీ నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. అంటే నడాన్ని నాలుగు భాగాలు చేసుకుని మనం ఎలాగైతే డాట్ వేసుకుంటామో అలా మార్కింగ్ వేసుకుని, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత వీలర్ తీసేసుకోండి. వీలర్ తీసేసుకుని ఇక్కడ ఆర్మ్ దగ్గర కూడా ఇలాగా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. మన నెక్ మూడు ఇంచులు తీసుకున్నాం విడుతూ, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకో సిస్టర్ అడిగారు, అక్క నేను బ్యా ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోకుండా బ్యాక్ పార్ట్ తోటే కం సమానంగా కట్ చేశాను, ఇప్పుడు నేను ఏం చేయాలని. దానికోసం కూడా ఈ వీడియో చెప్తాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, మనం మార్కర్ వేసుకున్నాం కదా వీలర్ తోటి, దాని ప్రకారం ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ముడతలు రాకుండా నేను ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలాగా ఇప్పుడు ఇక్కడ ఇక సైడ్కి నాకు కొంచెం అతుకులు పడతాయిలేండి, తర్వాత చెప్తాను. ఇప్పుడు చూడండి, ఎల్ షేప్ దగ్గర ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పైకి హైట్కి మార్కింగ్ వేసుకోండి. ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇప్పుడు షేప్ తీసుకోవాలి ఇలాగా క్రాస్గా, అప్పుడు మీకు ముడతలు రాకుండా ఉంటుంది.
ఇలా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది మొత్తం కూడా హై నెక్ బ్లౌజ్ కదా, ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ క్రాస్గా ఇలా లైన్ వేసుకుని ఇక్కడ వన్ ఇంచ్ లోతు తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ తీసుకోకూడదు. వన్ ఇంచ్ లోతు తీసుకుని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకుంటే మీకు చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి మనం మూడు ఇంచులు విడత తీసుకున్నాం కదా నెక్ దగ్గర. సో మనకి నెక్ డీప్ ఎంత ఉందో చూడండి. నార్మల్గా అయితే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఏడున్నర ఏడు పావు ఉండొచ్చు. అదే చిన్న సైజు బ్లౌజ్ అయితే ఆరున్నర అలా ఉంటుంది. ఇది ఎల్ షేప్ కాబట్టి ఏడు ఏడున్నర తీసుకుంటే ఈ సైజు వాళ్ళకి బాగుంటుంది. సో వీళ్ళకి కూడా అంతే ఉంటుందిలేండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే మనకి ఈజీగా నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు. సో వీళ్ళకి కూడా ఏడున్నర వచ్చింది. సో మనం నెక్ డౌన్కి ఏడున్నరకి మార్కింగ్ వేసుకుంటే ఎగ్జాక్ట్గా వీళ్ళకి వచ్చినట్టే వస్తుంది. ఈ షేప్ అనేది ఎల్ షేప్ అనేది ఐదున్నర దాకా ఉందన్నమాట. సో మనం ఐదు ఇంచుల నుంచి కూడా పెట్టుకోవచ్చు. సో మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. ఏడున్నరకు మార్కింగ్ వేసుకుని ఇలాగా ఒక షేప్ ఇచ్చేద్దాం, ఎల్ షేప్ అనేది. ఇప్పుడు చూడండి, పైనుంచి చూడండి ఇలా ఉంది కదా. నేను షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తున్నాను, షేప్ అనేది ఎక్కడ తిరిగింది అనేది వీళ్ళకి. అదే మనకి వేరే బ్లౌజ్ ఇచ్చారనుకోండి, మనం ఇంతగా చూడాల్సిన అవసరం లేదు. ఐదున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇంకా షోల్డర్ కుట్టు వదిలేసుకుని ఐదున్నరకి మార్కింగ్ వేసుకుని ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ ఒక వన్ ఇంచ్ అనేది విడత తీసుకోవాలన్నమాట. చంక వైపుకి వన్ ఇంచ్ అనేది విడత తీసుకుంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది వాళ్ళకి వచ్చినట్టే.
వాళ్ళకి ఆది బ్లౌజ్కు ఉన్నది వచ్చినట్టు మనకి దానికి కూడా రావాలి అంటే మాత్రం నేను చెప్తాను చూడండి, వచ్చిందా లేదా అని తెలియాలి అంటే ఇక్కడ మనకి ఖర్చు పోతుంది కదా, ఆ ఖర్చు ఇక్కడ చంక దగ్గర ఖర్చు పోగా ఎంత వచ్చింది నాకు మూడు పావు వచ్చింది. రెడీ అయిన తర్వాత మూడు పావు వచ్చింది అనమాట. ఎక్కడైతే ఐదున్నరకి మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ ఇచ్చుకున్నామో అక్కడ మూడు పావు వచ్చింది. వీళ్ళు కూడా చెక్ చేసుకోండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వర్క్ చేసుకుంటే నాకు మూడు పావు వచ్చింది అంటే మనం తీసుకున్నది కరెక్ట్ అనమాట. చూడండి మూడు పావు వచ్చింది చూసారా ఎల్ షేప్ దగ్గర. అది అలా తీసుకుంటే వాళ్ళు బాగా బాగా సెట్ అయింది బ్లౌజ్ అన్నప్పుడు మనకు కూడా మనం ఇచ్చిన బ్లౌజ్ కూడా అలాగే సెట్ అవుతుందండి. సో ఇదంతా కూడా మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి కాజా పట్టి కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైటు చూడలేదండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక సిస్టర్ అడిగారు కదా నేను ఫ్రంట్ పార్ట్ హైట్ చూడకుండా కట్ చేశానని. ఇప్పుడు చూడండి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నరకు మార్కింగ్ వేశాను. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది వన్ వన్ ఇంచ్ ఇచ్చాను. మనం ఏది చేసినా కూడా మిస్టేక్ అనేది మనం కవర్ చేయొచ్చు, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలాంటి పొరపాట్లు జరుగుతాయి. సో నాకు చాలా జరిగాయి ఇలాంటివి స్టార్టింగ్లో. కాబట్టి నేను నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను కూడా మీతో చెప్తాను. సైడ్కి అయితే ఇంకా అవసరం లేదు. ఇక్కడ కరువు తీసాను కదా, ఇప్పుడు కట్ చేసేసిన తర్వాత కూడా నేను అడ్జస్ట్ చేసి మరీ చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఎల్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూపిస్తాను, ఎక్కువ తక్కువ రాకుండా. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఖర్చుతో సహా వచ్చేసింది అనమాట. కుట్టిన తర్వాత ఎలా వస్తుందో అలా వచ్చేసింది. సో ఇది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేసినట్టే. ఇప్పుడు నేను మొత్తం కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మార్కింగ్ వేయలేదు, ఒక సిస్టర్ అడిగినందుకు నేను చూపిస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాంటి పొరపాట్లు అనేవి మనం కొత్తగా నేర్చుకున్నప్పుడు జరుగుతాయి. సో ఇలాంటివి రికవరీ చేయడానికి మనం మనీ పెట్టి బయట నేర్చుకున్నా కూడా ఎవ్వరు చెప్పరండి, జస్ట్ నేర్పించేసి వదిలేస్తారనమాట. ఇలాంటి పొరపాటు జరిగినప్పుడు మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సిందే. సో కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడే మీకు ఇలాంటి పొరపాటు జరిగితే ఏ బ్లౌజ్కైనా సరే ఎలా కట్ చేసుకోవాలి ఏంటని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో నేను కింద హైట్ కూడా మార్కింగ్ వేయకుండా బ్యాక్ పార్ట్తో సహా కట్ చేశాను, టక్ ఇచ్చేసాను, అంతా అయిపోయింది. అయినా సరే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేయొచ్చు అనమాట ఫ్రంట్ పార్ట్ హైట్ తోటి. ఇప్పుడు చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తానో, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఏ పొరపాటు జరిగినా రికవరీ చేసుకోవచ్చు. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని డాట్ కోసం అనమాట. పొడుగు వచ్చేసి ఐదు పావు వచ్చింది, ఐదు పావులో సగం వచ్చేసి రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ అంతే. సో ఇది మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి ఒక రెండు పావు వేసుకోండి. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేయండి. ఇదంతా అయిపోయింది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఇప్పుడు ఎలాగ అడ్జస్ట్ చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డాట్ వరకు కింద పెట్టేసుకొని చేతిలో పెట్టుకోవద్దు. డాట్ ఖర్చుతో కలిపి మనం ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందంటే పద్నాలుగున్నర వచ్చింది. పైన ఖర్చు వదిలేసుకుని కింద డాట్తో కలిపి పద్నాలుగున్నర వచ్చింది. చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చుతో కలిపి పద్నాలుగున్నర వచ్చింది. ఇక్కడ పద్నాలుగున్నరకి మార్కింగ్ వేసేసాను. స్ట్రేట్గా లైన్ వేసేసాను ఇలాగా. ఇది ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, పద్నాలుగున్నర వచ్చేసింది కదా, కట్ చేసేస్తాను. కట్ చేసిన తర్వాత మనం ఎలాగా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఏం పొరపాటు జరగకుండా. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి పద్నాలుగున్నర, ఇక్కడ కూడా పద్నాలుగున్నర అయిపోయింది. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేసుకుంటాము మనం? రెండున్నర ఇవ్వాలి కదా, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ అనేది అయిపోయింది. మార్కింగ్ అయిపోయిన తర్వాత కూడా మనం అడ్జస్ట్ చేయాలి. ఇలా షేప్ వస్తుంది అనమాట. షేప్ రావాలి అంటే మనం రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కూడా క్రాస్గా చెక్ చేసినా కూడా సరిపోతుంది. ఇలాగా డాట్ దగ్గర నుంచి ఇలాగా ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి కూడా చెక్ చేసుకున్నా కూడా మనకి తెలిసిపోతుంది. ఇలా పట్టేసుకుని క్రాస్గా చెక్ చేసినా కూడా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసామంటే సరిపోతుంది. అలా కాదనుకున్నా సరే రెండున్నరకి మీరు టేప్తో కొలుచుకున్నా కూడా అంతే వస్తుంది. చూడండి రెండున్నరకు వచ్చింది చూసారా, ఇక్కడికనమాట. అక్కడ నుంచి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది వన్ వన్ ఇంచ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇలాగా అర్థమైంది కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం ఏం టెన్షన్ పడక్కర్లేదండి, ఏది జరిగినా కూడా బ్లౌజ్ కుట్టక ముందు రియలైజ్ అయితే సరిపోతుంది. కుట్టేసిన తర్వాత అంటే మళ్ళీ ఇప్పుకోవాలంతే, అది కూడా చెయ్యొచ్చు కానీ విప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఇంకో మూడో డాట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. ఇది కొంచెం దూరంగా వస్తుంది అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. చూడండి ఉక్సు పట్టి కాజాపట్టి అంతా కరెక్ట్గా ఉంది. హైట్ ఒకటే మనం ఎక్కువైంది ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. వన్ వన్ ఇంచ్ ఉందా లేదో మళ్ళీ చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. ఇక్కడ ఇక్కడ టక్స్ ఇచ్చేయాలి. అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. సో తర్వాత వచ్చేసి మన బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మన షేప్ బెల్ట్ అని చూసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కరెక్ట్గా అయిపోయింది చూసారా. ఇలా మర్చిపోతే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి చెప్పాను కదా. సో ఈ మెథడ్ ఫాలో అయితే మీకు ఒక్క బ్లౌజ్ కూడా పాడవదు. సో ఇక్కడ కూడా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకుందాం. ఇలాగా ఇలా పెట్టేసుకుని సైడ్కి జాయింట్లు పడతాయి కదా, జాయింట్ వేసుకున్న తర్వాత మనం చెక్ చేసుకోవాలి. నేను కూడా జాయింట్ వేసుకొస్తాను. ఈ జాయింట్లు ఎక్కువ పడితేనే మనకి చాలా లేట్ అవుతుందండి బ్లౌజ్ అనేది. సో మనం ఇప్పుడే వేసేసుకుని కట్ చేసుకున్నామంటే ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి ఇంకోసారి చూపిస్తున్నాను మరీ మరీని. నాకు కరెక్ట్గా వచ్చేసింది ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది. ఎందుకంటే మళ్ళీ ఇంకేమైనా ఎక్కువైతే మనం చేంజెస్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకోటి పైన షోల్డర్ కుట్టు వదిలేసి కింద ఖర్చు వరకు పద్నాలుగున్నర వచ్చేసింది. ఇప్పుడు నేను ఇక్కడ జాయింట్ వేసుకుని వచ్చేస్తాను. ఇంకా జాయింట్ కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే నాకు టూ పాయింట్ సెవెన్ వచ్చిందనమాట. ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే టూ పాయింట్ సెవెన్, కింద నుంచి టూ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేయండి. వేసేసుకుని ఇలా క్రాస్గా షేప్ ఇచ్చేసేయండి.
ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నాకు టూ పాయింట్ సెవెన్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. సో ఇది అయిపోయింది. ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకుందాము. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మన దగ్గర ఈ క్లాత్ అనేది ఎక్కువ అవసరం లేదన్నమాట. మనం పైపింగ్ వేస్తాం కాబట్టి లైనింగ్ క్లాత్ అవసరం లేదు. ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే రెండు వైపులా మనకి టూ టూ లేయర్స్ అనేది వస్తుంది. లైనింగ్ క్లాత్ అనేది two two layers, original cloth కాకుండా. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కట్ చేసుకుని సైడ్ జాయింట్ వైపుకు టూ పాయింట్ సెవెన్ అనేది ఒక మార్కింగ్ వేసుకోండి. టూ పాయింట్ సెవెన్ అనేది. తర్వాత పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా పన్నెండు ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే మూడున్నర వచ్చింది. మూడున్నరకు మార్కింగ్ వేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ దగ్గర పాతొక మూడు వచ్చింది, అదే మార్కింగ్ ఇక్కడ వేసుకున్నాను. అంటే ఇలా షేప్ ఇచ్చేసాను చూడండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా. ఇప్పుడు దీన్ని టూ లేయర్స్ కింద సపరేట్ చేసేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ఇలాగా. సో ఇప్పుడు ఇదంతా కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఇవన్నీ వేస్ట్ క్లాత్లు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని సెట్ చేసేస్తాను దీన్ని కూడా. ఇది వచ్చేసి వన్ మీటర్ అండి. పన్నా ఎక్కువ ఉంది, పన్నా అనేది చాలా ఉందన్నమాట, అందుకని సరిపోతుంది మనకి. కానీ లైనింగ్ మాత్రం మనకి ఎక్కువ కావాలి. ఇలా మొత్తం కూడా నీట్గా సదిరేసుకుని అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి ఫస్ట్, అప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.